రండి రండి రండి.
అమ్మో, మళ్ళీ మామూలు మనిషి అయిపోయాడు బావయ్య. డాన్స్ ఎంతో బాగా చేయించి ఇంకేమైనా చేయవా?
చేస్తాడు, కానీ మీరు ఒక పని చేయాలి. స్పీడ్ శ్యాంబాబు హిప్నటైజ్ చేస్తాడు అని కోర్టులో సాక్ష్యం చెప్పాలి.
అయితే ఇదిగో ఈ విధంగా ఇతనితో ఫోటోలు దిగారని మీ నాన్నకు చూపిస్తే
మా నాన్న చంపేస్తాడు.
కనుక మీరు సాక్ష్యం చెప్పాలి.
సాక్ష్యం చెబుతాం గానీ ఆ ఫోటోలు మా నాన్న చూపించొద్దే.
చూపించు, పదండి.
ఈ కేసులో సాక్ష్యాధారాలను పరిశీలించిన తరువాత శ్యాంబాబు ఆరోపణ అర్ధరహితమని రుజువైంది. ఒక స్త్రీ స్పృహలో లేని సమయంలో అతడు కట్టిన తాళికి విలువలేదు కనుక ఆ పెళ్లి చెల్లదని, గీతను మోసం చేసి తాళి కట్టిన నేరానికి, ఆమెను ఒక బందిపోటుకు అమ్మిన నేరానికి శ్యాంబాబును అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ను కోరుతూ ఎస్పీ బ్రహ్మనాయుడు గారు నిరపరాధి అని నిర్ధారించడమైనది.